నమస్తే, నేను Sahasra, welcome to our channel. పుంగనూరులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రావడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మిథున్ రెడ్డిని తరిమి తరిమి కొట్టడాన్ని ఇప్పుడు ఆయన వ్యతిరేకిస్తూ కావాలనే టీడీపీ నాయకులంతా కూడా తిరగబడి అక్కడున్న ప్రజలకు డబ్బులు ఇచ్చి నాయకులతోని మమ్మల్ని బయటికి గెంటిచ్చేశారు అన్నట్టు కూడా టీడీపీ మీద ఆరోపిస్తున్నారు. ఇందులో నిజానికి టీడీపీ వాళ్ళు కావాలని చేయించారా, లేకపోతే నిజంగానే ప్రజలు వాళ్ళని వ్యతిరేకిస్తూ అక్కడి నుంచి బయటకు పంపించడం జరిగిందా, అసలు వాస్తవాలు ఏంటన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందు గురించి మనతో పాటు ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎట్లా మిథున్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు, కావాలనే చంద్రబాబు నాయుడు nara lokesh కక్ష కట్టి నన్ను వెంటాడి వెంటాడి తరిమి కొట్టించేటట్టు చేశారు, నా సొంత ఊరికి నేను వెళ్ళే విధంగా లేకుండా చేశారు అన్నట్టు కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా టీడీపీ వాళ్ళు వెనుకుంటే చేయించారని అంటున్నారు. మరి మీ వాళ్ళే చేయించారా, లేకపోతే నిజంగానే అక్కడ ప్రజలు వాళ్ళ మీద వ్యతిరేకత చూపించారా?
పెద్దిరెడ్డి తనను తాను పెద్దగా ఊహించుకుంటున్నాడు. పేరులో పెద్ద ఉంది కదా అని ఆయన పెద్దరికం అనుకుంటా ఉన్నాడు. పెద్దరికం లేని వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి. వీళ్ళు ఏదంటే అది మాట్లాడతారు, సరితూగదు. మిథున్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని సూటిగా నిలదీస్తూ ఉన్నాం. వాళ్ళు అన్నారు కదా ఈ విధంగా అని చెప్పి, వాళ్ళు గతం గుర్తు చేసుకుంటే మంచిది. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పైన అంగళ్ళు అనే ప్రదేశంలో వీళ్ళ వీధి రౌడీలతో గూండాయిజం చేపించి ఆయన అడ్డుకున్నాడు. ఎన్ఎస్జీ ప్రొటెక్టీలో ఉండే ఆయన పైన దాడి చేశారు. దాడి చేసింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడి చేసి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళపైన 200-300 మంది పైన నా పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళపైన కేసులు పెట్టి వేధించారు. అర్థమవుతుందా? అప్పుడు వాళ్ళు ఊర్లో వదిలి వెళ్ళిపోయే విధంగా చేశాడు. అదేవిధంగా గత 5 ఏళ్ళు 2019-24 వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సామాన్యుల్ని వేధించాడు. జడ్జి రామకృష్ణ అనే ఒక దళితుని వేధించాడు. ఓం ప్రకాష్ అనే ఒక దళిత యువకుడిని చంపేశారు. అదేవిధంగా వాళ్ళ నియోజకవర్గంలో పాల వ్యాపారం దగ్గర నుంచి అన్ని వ్యాపారాలు వీళ్ళే చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే మైన్లు, అదేవిధంగా అటవీ, ఎర్రచందనం, ఇలాంటి స్మగ్లింగ్లు అన్నీ చేశాడు. ఈయనేంటంటే కుప్పంకి వెళ్ళి చంద్రబాబు నాయుడు ఓడిస్తా అని జంబాల మాటలు మాట్లాడేవాడు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి వెళ్తా ఉంటే తన సొంత సామాజిక వర్గంకి సంబంధించిన ఒక ఎస్పీని పెట్టుకుని, డిఎస్పీని పెట్టుకొని అక్కడ రాజకీయం చేశాడు. ఎవరు? ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చంద్రబాబు నాయుడు గారిని రానికుండా అడ్డుకోవడము, ఇలాంటివన్నీ చేశాడు. ఎవరు? ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పాపాల మిథున్ రెడ్డి, పాపాల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పాపాల మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఏంటంటే ఈ విధంగా రౌడీ రాజకీయం చేశారు 5 ఏళ్లలో. దాంతో ఏంటంటే ప్రజలు విస్తృతిపోయారు. ఏంటంటే ఇన్ని రోజులు ఓర్చుకున్నాం ఓర్చుకున్నాం ఓర్చుకున్నాం, వీళ్ళు ఎట్టైనా అణచాలని ప్రజలు, ఎందుకంటే ఇన్ని కేసులు పెట్టి ఇంత పెట్టి వేధిస్తుంటే ఎవరైనా ఎట్ట తట్టుకుంటారు? అందుకని ఈరోజు అక్కడ జరిగిన సంఘటన కూడా ప్రజలను కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారంటే అండి, ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు కదా ప్రజలు చేశారు, ప్రజలు కావాలనే ఏమీ ఇలా. మిథున్ రెడ్డి గారికి చాలా చెప్పారు క్లారిటీగా, మీరు నియోజకవర్గానికి వెళ్ళాలంటే ముందుగా పర్మిషన్ తీసుకోండి అని, తిరుపతిలోనే ఉండండి అని చెప్పారు. ఈయన ఏంటంటే పెద్ద పుడింగిలాగా, పెద్ద పుడింగ్ అంటారు కదా, ఈయన పెద్ద పుడింగిలాగా పోయాడు, ఎవరికి చెప్పకుండా పోయి అక్కడ కూర్చొని ఏం చేశాడు, ఇతనే ప్రొవోక్ చేశాడు. ఇతనే ఏం చేశాడు, వీళ్ళ పార్టీ వాళ్ళని పంపించి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా చేశాడు. అంటే ప్రజలు ఇన్ని రోజులంటే వీళ్ళ ప్రభుత్వం ఉండింది, వీళ్ళు ఉన్నారు, అందుకని భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు పోయి సామాన్యుడు ఒక రోడ్డు పైన పోతా ఉంటే వాడిని పోయి కావాలని నేను రెచ్చగొట్టి రాళ్ళు వేస్తా, అదేవిధంగా ఈ విధంగా వేస్తా, ఈ విధంగా బెదిరిస్తూ ఉంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకుంటారు? అప్పుడు ప్రజలు తిరుగుబాటు చేయడానికి వచ్చారు. అంతేగాని అక్కడేం వీళ్ళపైన దాడి చేయాలి. ఫస్ట్ దాడి స్టార్ట్ చేసింది కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అదేవిధంగా రెడ్డప్ప గారి ఇంట్లో కూర్చొని ఈ విధంగా రౌడీజం చేశారు. ఎవరు? ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళు. వీళ్ళు చేసి వీళ్ళకి వీళ్ళే రాళ్ళు వేసుకొని కొట్టుకునే విధంగా చేసుకొని ఆ విధంగా తెచ్చుకొని వీళ్ళు ఏం చేసుకుంటా ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని అంటున్నారు, నీ స్థాయి గుర్తుపెట్టుకో, నీ స్థాయి గుర్తుపెట్టుకుంటే మంచిది.
వీళ్ళు ఏం చెప్తున్నారంటే అధికారంలోకి రాగానే రౌడీ రాజకీయాలు మొదలు పెట్టారు.
ఎవరు? ఒకటి క్లారిటీగా చెప్తాం, తెలుగుదేశం పార్టీ రౌడీ రాజకీయం చేయదండి. నిజంగా రౌడీ రాజకీయం చేసినుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉండేవాడా? మిథున్ రెడ్డి తిరుగుండేవాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం. నిజంగా రౌడీజం చేసినుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి చిత్తూరు జిల్లాలో ఉండేవాళ్ళ? ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తిని ఎవరు పట్టించుకోవటంలా? సూటిగా చెప్తున్నాం కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనను తాను ఎక్కువ ఊహించుకుంటున్నాడు. ఇప్పుడు ఎవరు దేకకపోయే తాలకి ఏదో జరిగిపోయింది, ఏదో హైప్ కోసం ఈ విధంగా చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ అనేక లక్ష్యాలు ఉన్నాయి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఈ జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా రాష్ట్రం నలిగిపోయేటట్టు చేశాడు. ఆ అప్పుల నుంచి రాష్ట్రాన్ని బయటపడేయాలి. అదేవిధంగా వీళ్ళ ప్రభుత్వంలో రోడ్లు అన్ని రంగాలని విధ్వంసం చేశారు. వాటన్నిటిని మంచిగా చేయాలి, ప్రజలకు సుపరిపాలన అందించాలి, సంక్షేమాన్ని అందించాలి. దీనిపైన ఫోకస్ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈరోజు మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా సమావేశాలు పెడుతూ ఎక్కడికక్కడ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. లోకేష్ గారు కూడా అదేవిధంగా పనిచేస్తూ ఉన్నారు. అంతెందుకు, ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ క్యాబినెట్ లో 2 సార్లు క్యాబినెట్ కూర్పులు చేశారు కదా, ఎంతో మంది మంత్రులుగా చేశారు కదా. ఎవరైనా ఈ రోజు nara lokesh గారు పనిచేసి ఒక్కరోజు పనిచేసే విధంగా వాళ్ళ ఐదేళ్ళలో ఒక్కరోజన్నా పనిచేశారా? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈ రోజు లోకేష్ గారు తెల్లారు లేసినప్పటి నుంచి ప్రజా దర్బార్ అంటాడు. ఆ తర్వాత అధికారులతో రివ్యూ, ఎడ్యుకేషన్ సెక్టార్ గురించి, అదేవిధంగా IT sector గురించి, ఎలక్ట్రానిక్స్ గురించి, రియల్ టైం గవర్నెన్స్ గురించి, వీటి గురించి సమీక్షా సమావేశాలతో పూర్తిగా ఆయన బిజీగా గడుపుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడికక్కడ ఇప్పుడు వానలు పడుతూ ఉన్నాయి, దానికి సంబంధించి కొన్ని దగ్గరలో వర్షాలు ఎక్కువ ఉంటే అక్కడ కలెక్టర్లతో సమావేశం, ఎస్పీలతో సమావేశం, అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది. అదేవిధంగా వీళ్ళ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ చెరువుల్లో అంతా ఏంటంటే ఇసుక లాగేశారు. దానివల్ల ఏంటంటే చెరువు కట్టలు ఉంటాయి కదా, అవి వీక్ అయిపోయి ఉన్నాయి. అవి ఒకవేళ తెగితే ఏమవుతుంది, ప్రాణ నష్టం ఏమన్నా జరుగుతుందేమో అని చెప్పి ముందుగా అవేం జరగకుండా నివారణ చర్యలు అనేది తీసుకుంటూ ఉన్నారు చంద్రబాబు. ఈ విధంగా వీళ్ళంతా బిజీగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ శాఖల్లో బిజీగా ఉంటే ఈ రోజు ఏంటంటే వీళ్ళకి వీళ్ళే కొట్టుకొని వీళ్ళు పరిపాలన పైన ఫోకస్ చేయకూడదు, వీళ్ళని టాపిక్ డైవర్షన్ చేయాలి అని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు రౌడీ రాజకీయం మొదలుపెట్టారు. అది వైసీపీ చేస్తున్న నీచ సంస్కృతి. ఎందుకంటే వీళ్ళ పార్టీ పునాదులే ఏంటి? శవ రాజకీయాలు, విష ప్రచారాలు. అవి అవుట్ నమ్ముకొని ఈరోజు ప్రజల్లో ఏదో భయభ్రాంతులకు గురి చేయడం కోసం ఇలాంటి నీచ రాజకీయానికి తెరదీశారు. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు.
ఇప్పుడు మేము ఒక్కరమే గెలిచాము, సో మా మీద కూడా కక్ష కట్టారు, మిగిలిన వాళ్ళంతా ఎలా ఓడిపోయారు, కక్ష కట్టి కావాలని చేస్తున్నారని వాళ్ళ ఆరోపణ.
చూడండి చూడండి, వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు. వీళ్ళే హైప్ కోసం ఏదో వీళ్ళు పుడింగులు అని చెప్పుకునే దానికోసం చేసుకుంటున్నారు తప్పితే తెలుగుదేశం పార్టీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి ఆలోచించే అంత సమయం లేదు. ప్రజల గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సమీక్ష సమావేశాల్లో ఉన్నారు, వానలు పడుతూ ఉన్నాయి, రైతులను ఏ విధంగా ఇక్కడ వీళ్ళు ఇసుక దోపిడీ చేశారు. ఆ ఇసుక దోపిడీ వల్ల ఎక్కడికక్కడ చెరువు కట్టలు కావచ్చు, అనకట్టలు కావచ్చు, ఇవన్నీ వీక్ అయిపోయి ఉన్నాయి. వాటిని ఎలా స్ట్రాంగ్ అని చేయాలి. ఇప్పుడు అక్కడ ఏమన్నా జరిగితే ఏంటి అని ముందుగా దానిపైన సమీక్ష సమావేశాలు జరిపి అక్కడ ఏమన్నా ఉంటే అక్కడ ప్రజలుంటే వాళ్ళని ఎక్కడికన్నా పంపించడం కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా పరిపాలన పైన ఫోకస్ చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు. అసలు రౌడీ రాజకీయం అనేది వైఎస్ఆర్సీపీ రాజకీయం. ఈరోజు చూడండి, వాళ్ళ పాత సంస్కృతిని బయటకు తీసుకొని వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒకప్పుడు అరటి తోటలు తగలబెట్టారు. 2019కి ముందు మీకు తెలిస్తే రైళ్లు తగలబెట్టారు, అరటి తోటలు నరికించారు. ఈ విధంగా చూసుకుంటే ఎక్కడికక్కడ ఒకప్పుడు రౌడీ రాజకీయం చేశారు, ఇప్పుడు రౌడీ రాజకీయం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఏంటంటే ప్రజల్ని డైవర్షన్ చేయాలి. ఒకప్పుడు సిఐ సదస్సు జరుగుతూ ఉంటే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ రోజు కావాలని ధర్నా అని చెప్పి, ఈ విధంగా ఏంటంటే రాష్ట్రానికి ఉండే బ్రాండ్ని పోగొట్టడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఒకప్పుడు 5 ఏళ్ళు పోగొట్టారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పి కొన్ని పరిశ్రమలు రావాలనుకుంటూ ఉన్నాయి రాష్ట్రానికి. ఆ విధంగా పరిశ్రమలు రావాలనుకునే సమయంలో వీళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటే ఒక బ్రాండ్ అనేది ఎట్టైనా మేము ఎదవలం, ఇంకో ఎదుటోళ్ళ పైన కూడా బురద జల్లాలనే ఉద్దేశంతో ఇలాంటి సంఘటనలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు పూనుకుంటూ ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, మూడో రోజు ఎత్తుకొని పోయి అందరిని ఎత్తుకొని పోయి శ్రీకృష్ణ జన్మస్థానంలో వేస్తారు. ఇదే విధంగా చేస్తూ ఉంటే, ఇలాంటి విష ప్రచారాలు చేస్తుంటే అది గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రం ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒకటే ఆలోచిస్తున్నారు, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రజలందరికీ న్యాయం చేయాలి. మన పైన ఒక మంచి బాధ్యత ఇచ్చారు ప్రజలు, అతిపెద్ద మ్యాండేట్ ఇచ్చారు, మనం ప్రజాసేవ చేయాలి, రాష్ట్రంలో అభివృద్ధి బాటలో పయనింపజేయాలి, సంక్షేమ ఫలాలు అందించాలి, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించాలి, మహిళలకు రక్షణ చూపించాలి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో విధ్వంసం చేశాడు. ఆ 5 ఏళ్ల విధ్వంసం నుంచి మనం రాష్ట్రాన్ని ఆ సంస్కరణల వైపు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఈరోజు శ్వేతపత్రాలు వదలటం కావచ్చు, అదేవిధంగా అధికారులతో సమీక్షలు జరిపి ఎక్కడికక్కడ అన్ని అలర్ట్ చేసి అన్ని ప్రక్షాళన చేస్తున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటే, ప్రక్షాళన జరుగుతూ ఉంటే దీని నుంచి డైవర్షన్ చేయడం కోసం, ప్రజలు దారి మళ్లించడం కోసం ఇలాంటి నీచ సంస్కృతికి పాలెగాల కుటుంబంలో పుట్టిన జగన్మోహన్ రెడ్డి, శవ రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి, ఫేకులు చేసే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ రాజకీయానికి తెరలేపి సిగ్గు లేకుండా ఈరోజు నీచ రాజకీయాలు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వాడిని రాజకీయ సమాధి చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని నేను ఈరోజు చెప్తూ ఉన్నాను.
Thank you.